ఈరోజు Nagarkurnool పట్టణంలోని ఎలైట్ టీవీ యాడ్స్ స్క్రీన్ ప్రారంభించినందుకు ఆ యొక్క నిర్మించిన వారికి మిత్రులు అనీస్, రఫీ, అదేవిధంగా జాంగీర్ను, అదేవిధంగా రాజును అభినందిస్తూ, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన మాజీ కౌన్సిలర్లకు, నాయకులకు, పట్టణ వాసులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ దసరా రేపు 2వ తారీఖున దసరా జరుపుకుంటున్న నాగర్కర్నూల్ నియోజక ప్రజలందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలుపుతూ, గత 20 సంవత్సరాలు సారీ 20 నెలలు ప్రజాపాలన వచ్చిన తర్వాత నాగర్కర్నూల్ నియోజకవర్గానికి, అదే నాగర్కర్నూల్ పట్టణానికి సుమారు దగ్గర దగ్గర 1000 కోట్లు రావడం జరిగింది. అదేవిధంగా ఈ దసరాకు నాగర్ కర్నూలు పట్టణానికి కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంకో కానుకగా 10 కోట్ల 80 లక్షల బస్టాండ్, కొత్త బస్టాండ్ నిర్మాణానికి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రజలు ఎల్లవేళలా బాగుండాలనే విధంగా ప్రభుత్వం కానీ, అదేవిధంగా ప్రజాపాలనకు సంబంధించి ప్రతి ఒక్క ఇంటికి ఏదో విధంగా అభివృద్ధి పథకాలు చెందాలనే విధంగా పనిచేస్తున్నాం. తప్పకుండా రాబోయే కాలంలో ఇంకా మెరుగైన విధంగా అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొస్తాం పబ్లిక్ అని చెప్తూ, ఈ యొక్క దసరాకు ప్రతి ఒక్కరూ ఆయు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన Mee TV సిబ్బందికి ధన్యవాదాలు తెలుపుతూ, Mee TV సిబ్బంది కూడా దసరా శుభాకాంక్షలు.
Thank you sir. ప్రజలకు దసరా శుభాకాంక్షలు. ఈరోజు మీ ఇలైట్ ఎల్ఈడి యాడ్స్ మన నాగర్ కర్నూలు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర గౌరవనీయులైన మన డాక్టర్ మన కూచుకుళ్ళ రాజశేఖర్ రెడ్డి గారు ఈరోజు ఓపెనింగ్ చేశారు. దీని కొరకు మన నాగర్ కర్నూలు బిజినెస్ మ్యాన్స్కు అందరికీ మనం మెసేజ్ పెట్టి ఇచ్చేది ఏమంటే, మంచి అంటే యాడ్లు వ్యూ కూడా చాలా బాగుంది. అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర స్క్రీన్ కూడా చాలా పెద్ద స్క్రీన్, డిజిటల్ స్క్రీన్. మీరు బిజినెస్ మ్యాన్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, పెద్ద పెద్ద బిజినెస్లు కానీ, ఏది ఉన్నా కానీ, మన పెద్ద ప్రోగ్రామ్స్ కానీ, బర్త్డే పార్టీస్ కానీ, మ్యారేజ్ యానివర్సరీస్ కానీ, ఇలాంటి ఏమైనా ప్రోగ్రామ్స్ ఉంటే మాత్రం మన దగ్గర మీరు సంప్రదించగలరు. మా కాంటాక్ట్ నెంబర్ 9885512748, 9885512748.